సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఎండిన గొంతులకు అయితే ఆధారం అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో పట్టణాల్లో తాగునీటి సరఫరా వ్యవస్థను మెరుగుపరిచేందుకు కూటమి ప్రభుత్వం బడ్జెట్లో అధిక ప్రాధాన్యతనైతే ఇచ్చిందనమాట. రాష్ట్రంలో 50 పట్టణాల్లో తాగునీటి సరఫరా వ్యవస్థను మెరుగుపరిచేందుకు ఏఐబి రుణ సాయంతో చేపట్టిన ప్రాజెక్టులకు రాష్ట్ర వాటా నిధులు ఇవ్వకుండా మనకి అంటే వైకాపా ప్రభుత్వం భ్రష్టు పట్టించింది. 5,300 మనకి 50 కోట్లు ప్రాజెక్టు అంచనా వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 14 దాదాపు 1500 కోట్లు, పట్టణ స్థానిక సంస్థల వాటాగా 368 కోట్లు సమకూరిస్తే మిగిలిన సొమ్ము ఏఐబి అందజేస్తుంది. వైకాపా ప్రభుత్వం గత 5 ఏళ్లలో ప్రాజెక్టుకు వాటా కింద 500 కోట్లు కూడా ఇవ్వలేదు. 2023-24 బడ్జెట్లో కూడా 410 కోట్లు కేటాయించి కేవలం 42 కోట్లు ఇచ్చింది. వీటిని తిరిగి ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం ప్రస్తుత బడ్జెట్లో నిధులైతే కేటాయించలేదన్నమాట. సో మొత్తంగా ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఏకంగా 183 కోట్లు అయితే కేటాయించింది. నగరాల్లో ఇంకొన్ని పట్టణాల్లో తాగునీటి సరఫరా వ్యవస్థకు మెరుగుపరిచేందుకు అమృత్ 2.0 పథకంలో భాగంగా 8,500 కోట్లతో 552 తాగునీటి ప్రాజెక్టులతో పాటు చెరువుల అభివృద్ధి, ఘన వ్యర్థాల నిర్వహణ వంటి పనులు పూర్తి చేయాలని చెప్పేసి ఒప్పందం అనమాట. సో దీంతో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి త్రాగునీరు సదుపాయంతో పాటు డ్రైనేజీల వ్యవస్థ కూడా మెరుగుపడబోతుందన్నమాట. సో దీనికి సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏపీ ప్రజలకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.